Welcome to V three News. cinema పై ఉన్న ఆసక్తితో నేటి యువత సినీ రంగంలో అడుగులు వేస్తూ మంచి చిత్రాలను అందించడంతో పాటు సమాజాన్ని చైతన్యపరిచే సందేశాత్మక చిత్రాలు తీయాలని నల్గొండ జిల్లాకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త జగిని రమేష్ అన్నారు. హైదరాబాద్లోని ఆయన నివాసంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నల్గొండకు చెందిన నటీనటులు నటించిన నిర్మిస్తున్న నటన అనే షార్ట్ ఫిలిం ట్రైలర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో అనునిత్యం జరుగుతున్న సంఘటనలను ఇతివృత్తంగా తీసుకొని ప్రజలను ఆలోచింపజేసే విధంగా ఇలాంటి మంచి చిత్రాలు తీయడం అభినందనీయమని పేర్కొన్నారు. మునుముందు ప్రజా ఆదరణ పొందే చిత్రాలు తీయాలని, అలాంటి వారికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలిపారు. ఆగస్టు పదకొండవ తేదీన రిలీజ్ అయ్యే ఈ షార్ట్ మూవీని ప్రేక్షకులు ఆదరించాలని ప్రేక్షకులను దర్శక నిర్మాతలు కోరారు. ఈ కార్యక్రమంలో చిత్ర దర్శకులు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి, నిర్మాత శేఖర్ శివకోటి, నటులు నాగసూర్య, చిక్కుల యాదగిరి, పూజిత శ్రీనివాస్, వెంకన్న యాదవ్, మిరియాల శివ, అడవి రాముడు, గోవింద్ రెడ్డి, ప్రణయ్, సునీల్, కొండల్, దుర్గా, రామ్ తలపతి, రాజశేఖర్ పాల్గొన్నారు.
ఆ, అందరికీ నమస్కారము. ఈరోజు ముఖ్యంగా గురు పౌర్ణమి చాలా శుభదినము. ఈరోజు ఏ కార్యక్రమం చేసినా కూడా చాలా దిగ్విజయం అవుతుంది. ఈరోజు మా శివకోటి శేఖర్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నటన అనే షార్ట్ ఫిలిం ఈరోజు ఫ్రీ లాంచ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఇంకెన్నో చేయాలని కోరుకుంటూ ఇంకా చాలా ముందుకెళ్తారు. ఎందుకంటే ఈరోజు మంచి దినము. ఆ, గురు పౌర్ణమి అంటే పౌర్ణమి రోజు ఏ పని చేసినా సక్సెస్ఫుల్ ఉంటుంది. అదేవిధంగా ఈ ఈ విషయంలో సూర్య నటించడం కూడా జరిగింది. మన యాదగిరి గారు కానీ, మన వెంకన్న గారు, మన అడవి రాముడు, వీళ్ళందరూ కూడా దీంట్లో నటించడం జరిగింది. వీళ్ళకు ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కూడా నేను కూడా వాళ్ళ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు షార్ట్ ఫిలిం మనకు ట్రయల్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ట్రయల్ రిలీజ్ అవకాశం మాకు ఇచ్చినందుకు నేను కూడా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇది ఇంకా ఇంకెంతో ఇంకెన్నో మీ ఫిలింలు తీయాలని, ఇంకెన్నో షార్ట్ ఫిలిం తీసి ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటూ వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.